నూట ముప్పై లక్ష ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చాడు. మరి ఇంతకాలం రాజశేఖర రెడ్డి గారి గొప్పతనము, జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైన విప్లవాత్మక కార్యక్రమాలు తీసుకొచ్చి ప్రజలు చూరగొన్నారు. ఈరోజు కించపరిచినట్టు మాట్లాడుతున్నారు. ఈ పార్టీని అంతం చేస్తాను, ఎవరి తరము కాదు. పేద ప్రజలతో ఆగ్రహంతో పేద ప్రజల హృదయాల నుంచి పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు గర్వంగా చెప్పుకోగలుగుతాం, మా పార్టీకి సంబంధించిన నాయకుడు, మా పార్టీ ఎవరి పేరుతో ఉందో ఆ నాయకుడు పుణ్యానే కొన్ని లక్షల మంది ఆరోగ్యశ్రీ దాకా దాని వలన బాగుపడ్డారు. వాళ్ళ ప్రాణం వాళ్ళు తిరిగి ప్రాణం పోశారు వాళ్ళకి. ఏ ఒక్కరు కనీసం డిగ్రీ చదువుతాం అనుకున్న వాళ్ళు కూడా ఈరోజు మెడిసిన్లు, ఇంజనీరింగ్లు చేసి ఇతర దేశాల్లో ఉన్నారంటే కారకులు ఫీజు రియంబర్స్మెంట్ అనేది గుర్తుపెట్టుకోవాలి. గ్రామీణ ప్రాంతాలలో పూరి గుడిసెలు లేకుండా అడిగిన వాళ్ళకు అడిగినట్లుగా రైతులకు ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వడమే కాకుండా ఎక్కడ మోటార్ వేసి బిగించుకున్న రైతుకు ఉచిత విద్యుత్ ఇచ్చాడంటే కారకులు మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారని చెప్పగలుగుతాం. దాని కొనసాగింపుగా అనేక రంగాలలో ఆంధ్రప్రదేశ్ విడదీశారు గతంలో ఉన్నటువంటి నాయకులు. అయినా కూడా మొక్కునేటువంటి ధైర్యంతో చంద్రబాబు నాయుడు గారు మూడున్నర లక్షల కోట్లు అప్పులు చేసినా అప్పులు పెరగనీయకుండా పేద ప్రజలకు సంక్షేమాన్ని ఇస్తూ మరొక పక్క బ్రహ్మాండమైనటువంటి పోర్టులు నిర్మాణం చేశారు. ఆ పోర్టులు ఈరోజు ఎంత వాల్యుబుల్ రాష్ట్రానికి ఒక ఆస్తి అవుతాయో ఒకసారి గమనించమని అడుగుతున్నా. ప్రతి ఊర్లో స్కూల్ని కార్పొరేట్ స్కూల్ లాగా పేద ప్రజలకు అభివృద్ధి చేశాడు. ప్రతి ఊర్లో హాస్పిటల్ని ఏ ఒక్కరు ఊహించని విధంగా హాస్పిటల్స్ని రూపులు మార్పు రూపుమార్పు మార్చడమే కాకుండా పూర్తి స్థాయిలో స్టాఫ్ నియమించినటువంటి చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తే తాను ఏమీ చేయలేదని మాట మాట్లాడతారు. స్కూల్ను ఇంతగా బాగుపరచడం అభివృద్ధి కాదా? హాస్పిటల్స్ ఇంత బాగా చేయడం అభివృద్ధి కాదా? ప్రతి ఊర్లో సచివాలయము, ఆర్బీకే హెల్త్ సెంటర్ ఉండడం అన్నటువంటిది అభివృద్ధి కాదా? ప్రతి పేదవాడు ఆలోచన చేయకుండా, కాలరిగేలాగా తిరగకుండా, డైరెక్ట్ ఏ ఒక్కరికి లంచం ఇవ్వకుండా ఏ స్కీమ్ అయితే అర్హుడు ఉంటాడో పార్టీలకు అతీతంగా ఇచ్చినటువంటి గొప్పతనం రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి కాదా? మరి ఎందుకు దీంట్లపైన చర్చ జరగకుండా అదేదో ప్రతి విషయంలో కూడా వీలు చేయలేక గత ప్రభుత్వం తప్పిదాలు, గత ప్రభుత్వం తప్పిదాలను మాట్లాడుతున్నారే వీళ్ళకు ఒక్కసారి ఆత్మ వాళ్ళను ఆత్మ పరిశీలన చేసుకోమంటున్నా.